Big Boss హౌస్లో ఇప్పటి వరకు ఒక లెక్క, ఇకపైన మరో లెక్క. 13th week nomination process అయితే అదిరిపోయింది. వైల్డ్ కార్డ్స్ నుండి ఒక్కొక్కరు ఎంటర్ అవుతూ వచ్చేసారు. ఇక మొదటగా Sonia నుండి రఫ్ అండ్ టఫ్ మొదలు పెట్టేశారు. ఇక తను వైల్డ్ కార్డ్ ద్వారా హౌస్ లోపలికి వచ్చేసి రాగానే ఇక నామినేషన్ ప్రాసెస్ అయితే ప్రేరణ నుండి మొదలు పెట్టేసింది. ప్రేరణని నామినేట్ చేస్తూ ఉంటే ప్రేరణ అక్క అంటుంది సోనియాని. ఇక సోనియాకి విపరీతమైన పిచ్చెక్కుతుంది. నువ్వు నన్ను అక్క అని ఎలా అంటావంటే నిఖిల్ బట్టి అన్న అంటుంది. నిఖిల్ నాకు తమ్ముడవుతాడా అన్నయ్య అవుతాడా అనేది నీకెందుకు, నేను వాడికి అక్కైనా అవుతా చెల్లైనా అవుతా, నువ్వెవరో అనడానికి అంటూ Sonia వీక్నెస్ మీద ప్రేరణ కొట్టడంతో సోనియాకి పిచ్చెక్కేలా అయితే హౌస్లో ప్రవర్తిస్తూ కనిపించేసింది. ఇక ప్రేరణని నామినేట్ చేసిన తర్వాత ఇక నిఖిల్ దగ్గరికి అయితే వచ్చేసింది. నువ్వు యశ్వినితో చేస్తున్న కంటెంట్ కోసం అంటూ నిఖిల్ని నామినేట్ చేస్తూ రాగా ఈ విషయం పైన నిఖిల్ అయితే క్లారిటీ ఇస్తూ ఉంటాడు. నేను యశ్వినితో ఆల్రెడీ చెప్పా, తనకి నా మీద ఫీలింగ్స్ ఉన్నాయి అంటే నేను అక్కడితో కట్ చేసేసాను అని అనేసరికి యశ్వినికి పిచ్చెక్కుతుంది. ఏంటి నాకు ఫీలింగ్స్ ఉన్నాయంటే నువ్వు నాకు కట్ చేసావా, ఇదంతా కట్ అయిపోయిందా ఇక్కడి నుండి అంటూ యశ్విని అయితే రెచ్చిపోతూ ఉంటుంది. అలా నిఖిల్ యశ్వినిల మధ్యన ఇరుక్కుంటూ కనిపించేశాడని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఒకవైపు Sonia, ఇంకొక వైపు నిఖిల్, బయట కావ్య, మొత్తానికి ముగ్గురు కూడా లేకుండా పోయారు నిఖిల్ కనే చెప్పుకోవచ్చు. ఇలా Sonia వచ్చి రాగానే ఇక్కడ నిఖిల్ మరొక వైపు ప్రేరణల్ని నామినేట్ చేసుకుంటూ వచ్చేసింది మొత్తానికి.